Welcome to TJ news channel.
Mancherial జిల్లా పాలనా అధికారి ఆదేశాల మేరకు చెన్నూరు 10వ వార్డులో సీజనల్ వ్యాధుల అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గౌరవ చైర్పర్సన్ అర్చన రామ్లాల్ గిల్డా, వార్డు ఆఫీసర్లు, ఇతర మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, మెడికల్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఇలాంటి వ్యాధులు వస్తుంటాయి కాబట్టి మన ఇంటి చుట్టూ శుభ్రం ఉంచుకోవాలని చెప్పడానికి వచ్చినాం. వేడి నీళ్ళు కాచుకొని చల్లార్చుకొని తాగాలి. ఇంకోటి ఏంటంటే వేడి వేడి వంట చేసుకొని తినాలి. మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడే అన్ని సదుపాయాలు వస్తున్నాయి కాబట్టి మంచిగా టెస్టులు చేస్తాను కాబట్టి అక్కడ టెస్టులు చేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇంటి చుట్టూ ఖాళీ బాటిళ్ళు కానీ కవర్లు కానీ మన కొబ్బరి బొండాలు పూల కుండీలలో నిల్వ నీళ్ళు ఉండకుండా చూసుకోవాలి. కూలర్లు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. 2-3 రోజుల క్రితం పట్టిన నీళ్ళు తాగకూడదు. ఎప్పుడు వాటర్ అప్పుడు వేడి చేసుకొని తాగాలి. వేడి వేడి వంట చేసుకొని తినాలి. ఈ 4 నెలలు జాగ్రత్తగా ఉంటే మనం హాస్పిటల్ పోయే అవసరం రాదు.
Welcome to TJ news channel.